రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు వస్తున్నప్పటికీ మరి ఈరోజు మెడికల్ ఫార్మా మాఫియాను అరికట్టడంలో పూర్తిగా విఫలం చెందుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం తీరు నిరసనగా ఈ యొక్క మెడికల్ ఫార్మా మాఫియాలో జరుగుతున్నటువంటి అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిపైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పిలుపులో భాగంగా ఈరోజు సిపిఐ బద్వేలు ఏరియా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఒకవైపు నకిలీ మందులు విచ్చలవిడిగా మరి వస్తున్నప్పటికీ వాటిని అరికట్టడంలో ప్రభుత్వాలు విఫలమవుతా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నకిలీ మందులతో పాటు ఈరోజు ఒక దశాబ్ద కాలం పాటు విదేశాల్లో ఉన్నటువంటి ఔషధాల నిల్వలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఈరోజు డ్రగ్స్ కంట్రోల్ కమిషన్ వాళ్ళ దగ్గర నుంచి అనుమతులు పొంది విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తూ ఉంటే వాటిపైన ఎక్కడ కూడా చర్యలు లేవు. ఒక చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ఒక టానిక్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమ్ముతూ ఉంటే అది నిషేధించినటువంటి టానిక్, దానిపైన చర్యలు లేవు. ఈరోజు అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్తా ఉంది లెక్కల ప్రకారం 60,000 మందుల షాపులు ఉన్నాయని చెప్పి మెడికల్ షాపులు అని చెప్తున్నాయి. అందులో బి ఫార్మసీ, ఎం ఫార్మసీ చేసినటువంటి వాళ్ళు 30,000 మంది ఉన్నారని చెప్పి స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. మరో 30,000 మంది అసలుకు సంబంధమైనటువంటి వ్యక్తులు, అట్లాంటి వారందరూ కూడా ఈరోజు మా మెడికల్ షాపులో మందులు విక్రయం చేస్తూ ఉన్నారు. దానికి కారణం అంటే ఏమాత్రం అవగాహన లేనటువంటి వాళ్ళు ఈరోజు మందులు విక్రయం చేయడం వల్ల ప్రజల యొక్క ప్రాణాలను హరించేటువంటి పద్ధతుల్లో, ప్రజల యొక్క ప్రాణాలు గాల్లో కలిసేటువంటి పద్ధతులు కొనసాగుతున్నాయి. ఈరోజు మెడికల్ మాఫియా అనేది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈరోజు వాటిని నియంత్రించడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా యంత్రాంగం కూడా, ఆ యొక్క యంత్రాంగం మొత్తం ఈ యొక్క మెడికల్ మాఫియా ఏదైతే ఉన్నారో వాళ్ళు 1000 కోట్ల రూపాయల వరకు దాదాపు ముడుపులు ఇస్తూ ఉన్నారు. కాబట్టి పంపిణీదారులు, ఉత్పత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఈరోజు వాళ్ళపై చర్యలు తీసుకోవటం లేదు. ఇటువైపు ఇప్పటికే ఇటుపైన ప్రభుత్వంపై దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా పట్టించుకోవడం లేదు. ఈరోజు కార్పొరేట్ సెక్టార్ అంటే కార్పొరేట్ ఆసుపత్రుల్లో సరైనటువంటి వైద్య సేవలు లేవు. విచ్చలవిడిగా మరి ఈరోజు పరీక్షల పేరుతో లేకుంటే మందుల పేరుతో లక్షలాది రూపాయలు గుంజుతూ ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఎక్కడ కూడా చర్యలు లేవు. మరి ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవలు సరైనటువంటి పద్ధతుల్లో కొనసాగటం లేదు. వీటన్నిటిపైన కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాం. ఈరోజు అంతెందుకు కడప జిల్లాలో ఉండే అధికారులు కూడా డిఎంఎన్హెచ్ఓ ఏమైనా కళ్ళు మూసుకో ఉన్నారా? బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి మెడికల్ షాపులో అనుమతులు లేవు. ఈరోజు ఆ క్లినికల్ ల్యాబుల పేరుతో పెట్టి మరి అక్కడే పూర్తిగా ఆర్ఎంపీ డాక్టర్లు అని చెప్పేసి కొంతమంది ఈరోజు మొత్తం అంతా కూడా మందులు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఆ ప్రజల యొక్క ఆరోగ్యం మేము కాపాడుతామని చెప్పి అంటా ఉన్నారు. వేలకు వేల రూపాయలు గుంజుతూ ఉన్నారు. ఈ సెంటర్లో ఉన్నటువంటి మరి ఈరోజు బాలాజీ మెడికల్ స్టోర్ అందులో 1 రూపాయి మాత్రమైతే 10 రూపాయలకి అమ్ముతా ఉన్నారు. ఈ పక్కన ఉన్నటువంటి ఒక ఆయన నాగేంద్ర శ్రీనివాస్ హాస్పిటల్ అని చెప్పి మెడికల్ స్టోర్ పెట్టుకున్నాడు. ఆయన ఏకంగా సూదులు వేస్తున్నాడు. ఆ పక్క మైదుకూరు రోడ్లో ఒక ఆయన రమణ అని చెప్పేసి ఆయన కూడా అదే చేస్తా ఉన్నాడు. అంటే ఇంత విచ్చలవిడిగా ఆర్ఎంపీ డాక్టర్లు వాళ్ళకు చిన్న చిన్న సర్టిఫికెట్ కూడా లేనటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంబీబీఎస్ పెద్ద పెద్ద డాక్టర్లు చేసినటువంటి వైద్య సేవలు అందిస్తూ ఉంటే ఈరోజు డిఎంఎడ్హెచ్ఓ కానీ ఉన్నత జిల్లా విద్యాశాఖ అధికారి, వైద్య శాఖ అధికారులు ఏం చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా పీపీపీ విధానం తీసుకొచ్చి ఈరోజు మెడికల్ కాలేజీలంతా కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉండి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఈరోజు సంరక్షించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వీటికన్నిటి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం కొనసాగిస్తాను. ఇప్పటికైనా కూడా జిల్లా అధికారులు ఈ యొక్క మెడికల్ మాఫియా పైన, ఫార్మా మాఫియా పైన ఏ అయితే జరుగుతూ ఉందో వాటిపైన, ఆ యొక్క మందుల షాప్ యాజమాన్యాల పైన ఖచ్చితంగా సివిల్ క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారులు మేల్కోకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. వి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.